Friends, hi friends, welcome back to our channel Swapna and Meena's world.
hi.
అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామని మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాము. ఈ రోజు అయితే తిను మా ఫ్రెండ్ అండి ఒక మంచి రెసిపీ చేసి చూపించబోతుంది. అక్క, మాకు ఈ రోజు ఏ రెసిపీ చేసి చూపించబోతున్నారు?
ఈరోజు అయితే ఆల్రెడీ అందరికీ తెలిసిందే అది బఠానీ చాట్. నేనైతే ఇంట్లో అప్పుడప్పుడు ఇంట్లో చేస్తూ ఉంటాను. అది ఎట్లా అనేది మీకు ఇప్పుడు చేసి చూపిస్తాను. పిల్లలకు కూడా మంచిగా అది బఠానీతో చేసుకోవచ్చు, ప్లస్ శనగలు అంటారు, శనగలతో కూడా చేసుకో, శనగలతో కూడా చేయొచ్చు.
ఓకే ఓకే, ఇలా శనగలతోనే చేస్తారా మీరు?
శనగలతో చేస్తాను, మళ్ళీ బొబ్బర్లు అంటారు, బొబ్బర్లతో చేస్తాను.
ఓకే, బొబ్బర్లతో. ఓకే, ఏదంతా అయితే బాగుంటది టేస్ట్ మీకు మంచిగా ఏదనిపించింది?
ఏదైనా ఏదైనా చేయొచ్చు. మాకైతే అన్నీ బాగానే ఉంటాయి.
బాగానే ఉంటుందా? ఓకే,
అంటే హెల్త్ వైజ్ కూడా కొంచెం మంచిగా చూసుకోవాలి కదా.
అవునులేండి,
ఓన్లీ బఠానీ అంటే అది మనం బయట కూడా తింటాము, ఇలా వెరైటీగా కూడా ట్రై చేస్తూ ఉంటాను నేను.
డిఫరెంట్గా. ఓకే, అయితే ఫ్రెండ్స్ మా ఫ్రెండ్ ఈ రోజు అయితే ఒక మంచి ఐటమ్ చేసి చూపిస్తానంటుంది. సో మాకు దానికి ఏమేమి ఇంగ్రీడియంట్ కావాలో చెప్తారా ఒకసారి?
చెప్తా ఒకసారి.
అక్క, ఈరోజైతే మనకి చాట్ బఠానీ చాట్ అన్నావు కదా, దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూపిస్తావా?
ఫస్ట్ అయితే ఉండవలసింది బఠానీ.
ఉమ్,
బఠానీ ఆల్రెడీ నేను కుక్ చేసి పెట్టేశాను. ఒక 6-5 విజిల్స్ రావాలి. నేను ఆలు కూడా వేసాను అందులో. ఆలు వేస్తే కొంచెం జ్యూసీ జ్యూసీ కింద ఉంటుంది, బాగుంటుంది. నెక్స్ట్ మనకి ఆనియన్, మిర్చి, టమాటా, కొత్తిమీర, క్యారెట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, లెమన్, మసాలా కావాలి.
ఉమ్.
మసాలాకి ఫస్ట్ సాల్ట్, జీరా పౌడర్, ధనియాల పౌడర్, గరం మసాలా, పసుపు, కారం, చాట్ మసాలా. ఇది ఇంపార్టెంట్ చాట్ మసాలా, మనకి దీనివల్లే టేస్ట్ వస్తుంది. ప్లస్ ఒకటి పెప్పర్, మిర్చిరి, లాస్ట్ని డెకరేట్ చేయడానికి ఈ మిర్చిరి.
ఓకే,
బఠానీ అయితే హాఫ్ ఇట్లా మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేసుకుంటే మనకి ఏంటంటే కొంచెం గ్రేవీ కింద వస్తుంది. గ్రేవీ కింద వస్తే చాటు తినడానికి బాగుంటుంది. ఇలా ఆలు ఉంది కదా, ఆలుని ఇట్లా స్మాష్ చేసుకోవాలి. మనకి ఇది కూడా మిక్సీకి వేసుకోవచ్చు, కానీ అంత అవసరం ఉండదు కదా, ఆల్రెడీ మనం దీన్ని బాయిల్ అయ్యింది కదా.
ఆల్రెడీ బాయిల్డ్ అయి ఉంటుంది కదా,
ఆలు ఏముంది ఇట్లా అంటే మనకి స్మాష్ అయిపోతుంది కాబట్టి మిక్సీకి పెట్టలేదు నేను.
జస్ట్ ఇది స్టిక్కినెస్ కోసమా?
ఓకేనా. ఫస్ట్ అయితే కళాయి పెట్టుకోవాలి. ఓకే, అది అందరికీ తెలిసిందే. ఆయిల్ వేసుకోవాలి.
ఎంత వేసావు చెప్పండి.
ఒక కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఒక 4-5 స్పూన్లు వేసాను. జీలకర్ర కొంచెం,
ఇందాకైతే మర్చిపోయాను.
ఇందాకైతే కొంచెం జీలకర్ర మర్చిపోయాను నేను చెప్పడం.
టమాటో ఇవి హాఫ్ హాఫ్ కొంచెం తీసుకుని పక్కన పెట్టుకోండి. లాస్ట్కి మళ్ళీ మనం గార్నిష్ చేస్తాం కదా, దానిపైన వేసుకోవడానికి బాగుంటాయి.
గార్నిషింగ్ కోసం
కొంచెం హాఫ్ హాఫ్ నేను తీసి పక్కన పెట్టాను. ఇవి కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
వేయించుకోవాలి.
కొంచెం తొందరగా మగ్గుతుంది సాల్ట్ వేసుకుంటే, అంటే మెత్తబడుతుంది. కొంచెం పసుపు కూడా వేసుకోండి. నెక్స్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది కొంచెం పచ్చివాసన పోవాలి, పచ్చివాసన పోయే వరకు వేయించండి. ఇది అయిపోయింది, వేయించేసాను.
ఏడున్న
జీరా పౌడర్
సరే సరే.
వేయించి పొడి చేసుకున్నది ఇది. ధనియాల పౌడర్ ఇది కూడా అంతే, వేయించి పొడి చేసుకుంది. ఇది కొంచెం 2 స్పూన్లు వేయండి, కొంచెం ఎక్కువే పడుతుంది. నెక్స్ట్ గరం మసాలా. కొంచెం స్పైసీ తినాలనుకుంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువే వేసుకోండి. మాకైతే స్పైసీ తింటాం మేము బాగా. ఇప్పుడు ఇది కారం కూడా మీకు టేస్ట్కి తగ్గట్టు, కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే తక్కువ. సో ఆలు స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేద్దాము. బఠానీ మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేద్దాం. ఇలా కొంచెం హార్డ్గా అనిపిస్తే కొంచెం వాటర్ ఎక్కువ వేయండి. స్పూన్ అన్ని బఠానీ పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, బఠానీ వేసుకుందాం. ఇవి బఠానీ వేసుకుంటే మనకి కొంచెం బఠానీ పంటికి తగిలి బాగుంటుంది. ఇందులో వచ్చే వాటర్ కూడా ఇందులో వేసేసుకోవచ్చు. ఇట్లా బాగా మిక్స్ చేసుకోండి. ఈ చాట్ అంటే మా పిల్లలకి చాలా ఇష్టం, నేను చేసిన చాట్ అంటే. కొంచెం బయట కూడా తింటారు. కొంచెం మనకి థిక్గా అనిపిస్తుంది కదా, కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుందాము.
చాట్ మసాలా వేసుకుంటే ఫస్ట్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను ఇప్పుడు వేస్తున్నాను కొంచెం ఆ టేస్ట్ తెలుస్తుందని. కొంచెం లాస్ట్లో కొంచెం ఇది వామ్ వేసుకుంటే పిల్లలకి బాగుంటుంది.
డైజెషన్
నేను కొంచెం వామ్ వేస్తున్నాను, పిల్లలు తింటారు కదా, పిల్లలకి కొంచెం అరుగుదల తక్కువ ఉంటుంది కదా, వామ్ వేసుకుంటే కొంచెం అరుగుతుంది, వాళ్ళకి టేస్ట్ కూడా కొంచెం వామ్ టేస్ట్ కూడా బాగుంటుంది. స్టేజ్కి వచ్చేసింది, థిక్గా ఉంది కదా, కొంచెం మీకు థిక్గా అనిపిస్తే కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. ఈవినింగ్ వచ్చే వరకు పిల్లలకి కొంచెం గట్టిగా అయిపోతుంది అనుకుంటే కొంచెం వేడి చేసుకుని కొంచెం వాటర్ వేసుకుంటే మళ్ళీ మీకు ఇలా లూజ్ లూజ్గా ఉంటుంది. అయిపోయింది, ఇంకా దించేద్దాం, సరిపోతుంది.
ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది.
ఇంకా ఇప్పుడు ఇది అయిపోయింది కదా, బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. క్యారెట్ తురుము, టమాటో, కొత్తిమీర, లాస్ట్గా లెమన్. మీది కొంచెం ఎక్కువ పుల్లగా తింటే వేసుకోవచ్చు, దీంట్లోనే వేసుకోవచ్చు. కాకపోతే దీని మీద ఇట్లా వేసుకుంటే కొంచెం టేస్ట్ ఎక్కువ తిన్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తిన్న వాళ్ళు.
As per రిక్వైర్మెంట్.
లాస్ట్గా మనకి చిన్న సేమో దొరుకుతుంది కదా, అది నా దగ్గర లేదు, నేను ఇంట్లో చేసిన మిక్చర్ ఉంది, అదైతే వేస్తున్నాను. సేవ్ అయితే నా దగ్గర లేదు. పానీపూరి ఉంటుంది కదా మనకి ఇంట్లో కూడా, మనకి రెడీమేడ్ బయట దొరుకుతాయి కదా, అవి తెచ్చుకుని కొంచెం వేయించుకుని ఇట్లా వేసుకుంటే ఇది కూడా బాగుంటుంది. బయట వాళ్ళు బయట పానీపూరి కూడా ఇట్లానే చేసిస్తారు కదా వాళ్ళు. ఓకే, చాట్ రెడీ అయిపోయింది. టేస్ట్ ఎట్లా ఉందో టేస్ట్ చేసి చెప్పండి. ఓకే మేనా, రెడీ అయిపోయింది చాట్. టేస్ట్ చేసి ఎట్లా ఉందో చెప్పు. నీకు ఇష్టం అంటే కొంచెం కర్డ్ కూడా వేసుకోవచ్చు, పైన సాస్ వేసుకోవచ్చు, ఎట్లా ఎవరు ఎట్లా ఇష్టపడితే అట్లా వేసుకోవచ్చు. ఎట్లా ఉంది?
సేమ్ అయితే చాట్ బండి దగ్గర తిన్నట్టే ఉంది. అక్క నువ్వు నిజంగా అనేటట్టు 100 రూపీస్ ఇచ్చేయచ్చు అక్క.
ఓకే ఫ్రెండ్స్, అని మంచిగా ఎంకరేజ్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.
మీ ఎంకరేజ్మెంట్తో ఇంకొన్ని వీడియోస్ ఇంకా బాగా చేయాలని కోరుకుంటున్నాం. మీరు ఇంకా ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాం. Thank you.
Thank you.